ఇది మామూలుగా ఏంటంటే జనరల్గా ఇప్పుడు నేను ఆర్గానిక్ చేస్తున్నాను, నాకు ఏమన్నా పది రూపాయలు రా అంటే ఎవరు ఎవరు సార్. అదే నువ్వు ఎరువులు కుమ్మరిచ్చి ఈ కాయ ఇంత లావు వస్తే అప్పుడు వాడు కాయ బాగుంది, అది వాడు ఏం చేశాడనేది ఎవడు అడగడు. నాకు కాయ లావుంది అది ఒక్కటే అడుగుతాడు. జనరల్గా ఎవరంటే ఇది కాయ ఇంతలా సైజు ఎక్కువ వస్తే తినేదానికి కొంచెం ఇదిగా ఉంటుంది. అదే నార్మల్గా వచ్చి కొంచెం ఒక నైంటీ పర్సెంట్ అయిన తర్వాత కాయ తింటే దాని టేస్ట్ ఉంటుంది సార్. కానీ అది జనరల్గా నేను చాలా మందిని అడుగుతా, అయ్యా వాడు ఏదైతే వేస్తున్నాడు అంటే అవన్నీ మాకెందుకు యా, మాకు కా వెయిట్ మాకు కావాలి అని వాళ్ళు అడుగుతారు సార్. ఇంకా కొంచెం
ఒక్కటి వేణుగోపాల్ రెడ్డి గారు, అంటే మనం ఇప్పుడు ఈ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల అనుభవంలో, గ్రోత్ ఫిట్ వచ్చిన మూడు నాలుగు సంవత్సరాల అనుభవంలో వరిలో కూడా ధాన్యం దిగుబడి పెరిగిందండి. వెయిట్ ఇదంతా కూడా ప్రతి కాయకి పెరిగింది. ఇప్పుడు మనోళ్ళు వాడే చోట ఇత్తనానికి అమ్ముతారు వేరుశనగ, మిర్చి ఇదంతా కూడా. అలాగే మన బత్తాయి చీనాలో కూడా ఒక నూట యాభై కేజీలు అవుతుంది అనుకుంటే రెండు వందల కేజీల పైన వస్తుంది. ఇట్లా మనకు ప్రతి దాంట్లోనూ కనపడింది. ఈసారి మీరు దీన్ని నోటీస్ చేసి మీకు వెయిట్ ఎంత వచ్చింది ఏమిటి చూడాలి.
అంటే ఒకటి సార్, కాయ కూడా లాంగ్ వచ్చింది.